చూసారా?
చూసాను,
ఎలా అనిపించింది?
నాకు యావరేజ్ అనిపించింది, అంత బజ్ అని అనిపించలేదు నాకు.
Mahesh Babu గారి లుక్స్ ఎలా అనిపించాయి?
లుక్స్ సిమిలర్గా అనిపించింది, పాత సినిమా తర్వాత సిమిలర్గా అనిపించింది, కొత్తగా అనిపించలేదు నాకైతే.
మరి కుర్చీ మడత పెడితే సాంగ్ ఎలా ఉంది?
100% నాకు అస్సలు నచ్చలేదు. ఆ సాంగ్ రిలీజ్ అయినప్పుడు నచ్చలేదు, ట్రైలర్ దాకా కూడా కాదు, కానీ నాకు ఆ సాంగ్ రిలీజ్ అయినప్పుడు నచ్చలేదు అది.
ఎందుకని?
ఆయన అసలు Trivikram కి Mahesh Babu రేంజ్కి అలాంటి ఒక పనికిమాల డైలాగ్ని వాడాల్సిన అవసరం అయితే అసలు లేదు. ఏదో ఆడ అక్కడ అతన్ని ఫేమస్ చేసిరు, అసలు నిజంగా నెంబర్ 1 వరస్ట్ డైలాగ్ అది అడిగితే. దాన్ని పట్టుకు సరే మీమ్స్ ద్వారా తను ఫేమస్ అయి ఉండొచ్చు, కానీ వీళ్ళ రేంజ్కి అది వాడుకోవాల్సిన అవసరం అయితే 100% లేదు.
ఓకే, అంటే దానివల్ల సినిమాకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఏమన్నా ఉందా?
లేదు, యూత్ కూడా దానికి ఎఫెక్ట్, దానికి బాగా నచ్చుతున్నారు కదా, సో దానికి అంత
అంటే సంక్రాంతి అంటే ఫ్యామిలీస్ చూసే టైం కదా, సో ఈ సాంగ్ వల్ల ఏమైనా ఎఫెక్ట్ ఏమవ్వదు?
మరి ఆ ఒక్క డైలాగ్ తోటి ఏమి అవ్వదు. కాకపోతే నాకు నచ్చలేదు అంతే. ఆ ఒక్క డైలాగ్తో ఫ్యామిలీస్ రాకపోవడం అనేది ఏమి ఉండదు. లాస్ట్లో ఇప్పుడు ట్రైలర్లో మీరు లాస్ట్ చూసారు లేదో, మదర్ సెంటిమెంట్ సినిమా అంతా యాడ చూపలేదు. మదర్ సెంటిమెంట్ జస్ట్ స్టార్టింగ్లో లైన్, లాస్ట్లో లైన్ మదర్ సెంటిమెంట్. సినిమా అంతా మదర్ సెంటిమెంట్ ఉంటుంది, కానీ యాడ చూపించలేదు సినిమా ట్రైలర్లో. సినిమా మొత్తం ఆయన ఫైటింగ్లు, ఆయన లుక్స్ ఉన్నాయి. ఓన్లీ ఆ మెయిన్ మదర్ సెంటిమెంట్ అంతా ఫస్ట్ ఒక లైన్, లాస్ట్ లైన్ చూపించాడు అంతే. ఆ సినిమా ఆ ప్లాట్ అంతా అదే ఉంటుంది నాకు తెలిసి.
ట్రైలర్లో ఫైట్ సీన్స్ ఎలా అనిపించింది?
బాగున్నాయి కానీ రెగ్యులర్గా అనిపిస్తుంది అది. మెయిన్ నాకు తెలిసి మహేష్ లుక్స్ మారుకోవాలి, మేబీ రాజమౌళి సినిమా ఏమైనా మారుతాడని చూడాలి లుక్స్ అయితే.
ఓకే, అంటే మళ్ళీ మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అనుకుంటారా?
Trivikram
ఇది కూడా మెసేజ్ ఓరియంటెడ్ ఉంటుంది.
మెసేజ్ కాదు, సెంటిమెంటల్ అనుకుంటాను నేనైతే. మెసేజ్ ఏమి ఉండకపోవచ్చు, అలా వెంకటపురం టైప్లో మెసేజ్ ఓరియంటెడ్ మెసేజ్ అయితే కాదు, జస్ట్ మదర్ సెంటిమెంట్ టైప్లో ఉంటుంది అనుకుంటున్నాను అంతే. మదర్ సెంటిమెంట్ టైప్లో చెప్పండి చెప్పండి చెప్పండి.
Mahesh Babu గారు Sreeleela, Mahesh Babu గారు Sreeleela వాళ్ళ కాంబినేషన్ ఎలా అనిపించింది?
నాకు నచ్చలేదు.
నచ్చలేదు అసలు. అంటే సాంగ్ వల్లే నచ్చదు అనిపిస్తుందా?
ఎందుకు? తను డామినేటింగ్ ఉంటుంది డ్యాన్స్లో,
మహేష్ డామినేట్ చేస్తుంది.
మరి Mahesh Babu గారు కూడా అంతే
పక్క 100% డామినేట్ చేస్తుంది.
ఓకే,
తను ఒక స్టెప్ ఇందులో చూసిందా చూసారా లేదా, ఒక స్టెప్ వస్తుంది మధ్యలో ట్రైలర్లోనే. అలాంటి స్టెప్లో మహేష్ వల్ల కాదు, కాదు ఖచ్చితంగా డ్యాన్స్ విషయంలో అయితే పక్కా డామినేట్ చేస్తాను Sreeleela.
అంటే దూకుడు మూవీలో డామినేట్ అయినట్టు అవుతుందా?
లేక అలాగే, కానీ Sreeleela మాత్రం ఖచ్చితంగా డామినేట్ చేస్తాను తను.
ఇప్పుడు మహేష్ బాబే డామినేట్ చేశారు Sreeleela అని చెప్పి అంటున్నారు.
నాకు అనిపించలేదు అలాగైతే, మరి మిగతా వాళ్ళకి అనిపించవచ్చు, నాకు అనిపించలేదు అలాగే.
ఓవరాల్ గా ట్రైలర్ చూస్తే సినిమాపై ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్?
నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు సినిమా మీద.
మరి సంక్రాంతి,
అనవసరంగా తీసుకున్నాడేమో అనిపించింది నాకైతే Trivikram ని. మంచి ప్రాజెక్టు రాజమౌళితో పెట్టుకొని ఇలాంటి మరీ పక్తు కమర్షియల్లా ఉంది సినిమా తప్ప, అంటే సంక్రాంతి కాబట్టి ఓన్లీ ఫ్యామిలీ ఆడియన్స్ని టార్గెట్ చేసినట్టే ఉంది తప్ప నాకైతే ఏం బజ్జలేదు సినిమా మీద.
మరి సంక్రాంతికి ఏ సినిమాకి వెళ్తారు? ఏ సినిమాకి ప్రియారిటీ ఇస్తారు?
నేను హనుమాన్కి వెళ్దాం అనుకుంటున్నాను 100%.
ఎందుకని అదే అండి?
నాకు బాగుంది ఆ ట్రైలర్స్ కానీ, తన విజువలైజేషన్ కానీ, ఆ ప్రశాంత్ గారిది ఆ విజువలైజేషన్ అదంతా చాలా బాగా అనిపించింది నాకు.
ట్రైలర్ చూసారా?
చూసా,
ఎలా అనిపించింది?
నాకైతే అంత అనిపించలే.
ఎందుకని?
అంటే వేరే ఎక్స్పెక్ట్ చేసా, అంటే ట్రైలర్ పాటలు అవన్నీ చూసి వేరే ఎక్స్పెక్ట్ చేసా, అంత ఏం లేదు.
ఓకే,
సాంగ్ ఎలా అనిపించింది?
సాంగ్స్ బాగున్నాయి.
సాంగ్స్ బాగుంది.
సాంగ్స్ బాగున్నాయి, కాంబినేషన్ బాగుంది.
వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా ఉంది? Sreeleela అదే Mahesh Babu
ఇంకా Mahesh Babu మొత్తం ఇట్లా అయిపోయిండు, స్లిమ్ అయిపోయిండు. ఇంకా
అంటే ట్రైలర్ చూసిన ఫస్ట్ రియాక్షన్ ఏంటి మీది?
అంటే ఎక్స్పెక్టేషన్ వేరే ఉండే, కానీ అది రీచ్ కాలేదు.
లుక్స్ ఎలా ఉన్నాయి అంటారు Mahesh Babu?
లుక్స్ బాగున్నాయి, Mahesh Babu మొత్తం బాడీ బాగుంది, Sreeleela కి సెట్ అయ్యిండు. అంటే ఇంకా Sreeleela ఆయనకి తక్కువైందేమో, అంతకంటే ఎట్లుండంటే ఒక 25 years boy లెక్క ఉండు Mahesh Babu.
డామినేట్ చేశారంటారు అయితే? డామినేట్ చేశారంటారు అయితే?
ఇంకా Sreeleela డామినేట్ చేయలేకపోయింది మహేష్ బాబుకి.
చేయలేకపోయారు.
సో ఆ ట్రైలర్ లో ఫైట్ సీన్స్ చూపించారు కదా, ఆ మిర్చి ఆటమేనా ఎలా?
చేయలేకపోయింది. అంటే యాక్చువల్గా నేను Trivikram అంటే ఏం ఎక్స్పెక్ట్ చేశా అంటే కొంచెం సెంటిమెంటు ఎక్స్పెక్ట్ చేసా, మేబీ సినిమాలో ఉండొచ్చేమో. దీంట్లో అయితే చూపించలేదు, అన్ని ఫైట్సే చూపెట్టిండు. మేబీ సినిమాలో ఉండొచ్చేమో. అంటే ట్రైలర్లో కొంచెం సెంటిమెంట్ సీన్లో ఏడన్నా కొంచెం చూపిస్తే బాగుండు అని ఎక్స్పెక్ట్ చేశాను నేను.
అంటే మదర్ సెంటిమెంట్ లైట్గా ఇచ్చారు కదా last.
ఎక్కడా చూపించలేదు కదా, మూవీలో చూడాలి. అంటే నేను Mahesh Babu అభిమాని, చాలా అభిమాని. నాకు తెలిసి నేను ఫస్ట్ రోజు సినిమా పోతా 4కో 5కో 2కో పక్కా.
Okay,
అంటే నేను ఎక్స్పెక్ట్ చేసింది అయితే రీచ్ కాలేదు. మేబీ సినిమాలో ఉండొచ్చు, ట్రైలర్లో ఒక్కొక్కసారి ట్రైలర్ బాగాలేకపోతే సినిమా బాగుంటుంది కదా, ఒక్కోసారి ట్రైలర్ బాగుంటే సినిమా బాగోదు కదా, అట్లా.
ఓకే. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది తమన్ది?
మ్యూజిక్ అంటారా? బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటే తమంది కొన్ని సినిమాలు మిక్స్ చేసినట్టుంది మేబీ. ఇంకా తమను ఆల్వేస్ అదే చేస్తారు కదా.
ఓకే అండి. సో అంటే సంక్రాంతికి హిట్ అయితే అనుకోవచ్చా మరి మూవీ?
హిట్ అయితే పక్కా.
ఎందుకనే బాలే అంటున్నారు కదా ట్రైలర్.
ట్రైలర్ బాగాలేకపోతే సినిమా బాగుంటుందేమో,
అంటే ఫ్యాన్ గా చెప్తున్నారా లేకపోతే జనరల్ గా చెప్తున్నారా?
అట్లనే ఏం లేదు. Trivikram మంచి సినిమాలు తీస్తారు, అది అందరికీ తెలుసు. దాంట్లో Mahesh Babu కూడా మంచి కంటెంట్ ఎంచుకుంటాడు, ఎప్పుడు చెత్త చెత్త కంటెంట్లు ఎంచుకొని సినిమాలు తీయడు. సో ఆ ఒపీనియన్తో చెప్తున్నా.
మరి కుర్చీ మడత పెడితే అనే సాంగ్ ఎలా అనిపిస్తుంది యాజ్ ఏ ఫ్యాన్ గా మీకు?
అదైతే ఇంకా బాగా ఊపొచ్చే సాంగే. అసలు ఆ పాట కోసమైనా ఇంకో 2 సార్లు ఏం చూడొచ్చాను సినిమా, చాలాసార్లు చూసా.
అంటే ట్రోల్స్ చేస్తున్నారు కదా చాలా మంది, అవసరమా వాళ్ళకి ఈ సాంగ్ Trivikram రేంజ్ కి మహేష్ రేంజ్ కి అని?
ఎందుకు ట్రోల్స్ అవసరం అని ఏముంది, ఉన్న అంటే ట్రెండింగ్లో ఉన్నదాన్ని దేనైనా పెట్టడంలో అవసరం ఏముంది, ఇంకొంచెం ఊపు వచ్చింది, దాన్ని ఏముంది, అన్నీ పెడుతూనే ఉన్నారు అన్ని సినిమాల్లో.
ఓకే. మరి సంక్రాంతికి చాలా మూవీస్ ఉన్నాయి. వెంకటేష్ది ఉంది, అలాగే నాగార్జునది ఉంది, హనుమాన్ మూవీ కూడా వస్తుంది.
ఎన్ని మూవీస్ ఉన్నా సినిమాలో దమ్ముంటే, ఏ సినిమాలో దమ్ముంటే అన్ని సినిమాలు హిట్ అవుతాయి. దమ్ము లేకపోతే అది Mahesh Babu అయినా ప్రభాస్ అయినా హిట్ కాదు.
అంటే హనుమాన్ అనేది వరల్డ్ వైడ్ గా రిలీజ్ అవుతుంది కదా, థియేటర్స్ ఎక్కువ ఇవ్వలేదు, Guntur Kaaramకి ఎక్కువ ఇచ్చారు, రీజన్ ఏమి ఉండొచ్చు?
ఒకవేళ Guntur Kaaramకి ఎక్కువ థియేటర్లు ఇచ్చారనుకో, మొన్న ఏమైంది సలార్కి నార్త్లో ఇవ్వలేదు, సినిమా బాగుందనుకో ఆటోమేటిక్గా అవి ఆగిపోయి ఇవి వస్తాయి. ఇదేనంతే. హనుమాన్ సినిమా Guntur Kaaram కంటే బాగుందనుకో ఆటోమేటిక్గా అవి తగ్గిపోతాయి, ఇవి పెరిగిపోతాయి.
మరి యాజ్ ఏ ఫ్యాన్ గారు ఫస్ట్ డే ఫస్ట్ షో రచ్చ ఎలా ఉంటుంది?
రచ్చ అంటే అది ఇక థియేటర్లోనే చేస్తాం. ఇక్కడ ఎలా ఉంటుంది అంటే ఏం చెప్తాం మీకు, మాటల్లో ఏం చెప్పలేం కదా. ఆ రోజు మీరు అక్కడికి వచ్చి చూపిస్తాం లైవ్లో.
Guntur Kaaram Trailer చూసారా?
చూశాను, చాలా బాగుంది.
ఎలా అనిపించింది?
అంటే ఒక మంచి మాస్ కంబ్యాక్ ఇవ్వబోతుండు, అయితే మంచిగానే బాగానే ఉంది.
Mahesh Babu గారి లుక్స్ ఎలా అనిపించాయి?
అయితే యాక్చువల్గా ఆయన కొంచెం షార్ట్ హెయిర్ తోటి బాగానే ఉంటాడు, కానీ కొంచెం లైట్గా బియర్డ్ తోటి ఒక డైలాగ్ ఉంటుంది చూడు ఒకటి, ఏంట్రా బీడీ 3Dలో కనబడుతుందా, that was amazing actually, చాలా బాగుండింది.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? కుర్చీ మడత పెడితే సాంగ్ ఎలా ఉంది?
అది కుర్చీ దాదాకి ఒక 1 lakh దాకా రెమ్యూనరేషన్ ఇచ్చిరంట. నేను రోజు కలుస్తుంటాను ఆయన కుర్చీ దాదా అని చెప్పినాడు ఒకసారి రోజు లైక్.
తమన్ గారు, Mahesh Babu గారు Sreeleela వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా ఉంది?
యా, తను Sreeleela ఇప్పుడు చాలా హీరోస్ తోటి ఇస్తుంది, తను మంచి కెరీర్ ఉంటుంది తనకి. ఈ మూవీ తోటి బాగా హైప్ వచ్చేస్తుంది ఇక
మదర్ సెంటిమెంట్ ఎలా ఉంది? ట్రైలర్ చూసారు కదా,
యా, అది కూడా బాగానే ఉండింది. లైక్ ఇప్పుడు ఉన్న కేజీఎఫ్ అట్లా అన్ని మదర్ సెంటిమెంట్ తోటి వస్తున్నాయి. కొంచెం మంచి ఒక పొలిటికల్ జోనర్ కూడా ఉంది. It was like amazing.
Movie hit అవుతుంది అనిపిస్తుందా?
ఖచ్చితంగా డెఫినెట్లీ బ్లాక్ బస్టర్ కొడుతుంది.
ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్స్ కూడా బాగున్నాయి. It was yeah,
బాగుందా? Prakash గారు యాక్టింగ్, ప్రకాష్ రాజ్ గారు యాక్టింగ్
మిర్చి యాడ్లో ఒక ఫైట్ ఉంటుంది, అది బాగుంటుంది.
ఓకే. ఫైనల్గా అయితే బాగుంటుంది అంటారు, హిటే అంటారా?
హిట్ పక్కా, blockbuster.
మరి చాలా Movies వస్తాయి కదా సంక్రాంతికి, హిట్ అవుతుంది అనిపిస్తుందా మరి?
Yeah, డెఫినెట్గా డెఫినెట్గా Definitely.
Definite. Okay, thank you, thank you. Guntur Kaaram trailer చూసారా?
బాగుందండి ట్రైలర్.
బాగుందా? అందులో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది?
బాగా కొట్టాడు బీజిఎం తమన్.
డాన్స్ ఎలా ఉంది? Mahesh Babu గారు డాన్స్
Sreeleela ని డామినేట్ చేస్తున్నట్టు ఉంది.
డామినేట్ చేస్తున్నట్టు అనిపించింది. మెయిన్ స్పెషల్ సాంగ్ కదా అది, అందులో ఎలా అనిపించింది డాన్స్ అంతా?
ఇప్పుడు జనరేషన్కి అలాంటి సాంగ్స్ కావాలి, అలానే ఉండాలి. ఇంకా అలాంటి సాంగ్స్ కూడా రావాలి.
అంటే వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా అనిపించింది, Trivikram ది ఇంకా మహేష్ బాబుది?
అతడు కలేజా చూసినాం కదా, కలేజా కల్ట్ క్లాసిక్ లాగా మిగిలిపోయింది. ఇది ఇంకా బ్లాక్ బస్టర్ అవుతే బాగుంటుందని. One of the my favourite movie Khaleja.
అవునా? ఓకే. మదర్ రోల్ ఎలా ఉంది? రమ్యకృష్ణ గారు ఎలా చేశారు?
బాగుంది మదర్.
బాగుందా? ఓకే. ఫైనల్గా హిట్ అంటారా సంక్రాంతికి వచ్చే మూవీస్లో?
అన్ని మూవీస్ హిట్ అవ్వాలి, ఇది కూడా హిట్ అవుతే బాగుంటుంది. హిట్ అవ్వాలి ఖచ్చితంగా.
బ్లాక్ బస్టర్ అంటారు అయితే.
బ్లాక్ బస్టరే.
Okay, thank you, thank you so much. Guntur Kaaram trailer చూసారా?
చూసాను.
ఎలా అనిపించింది?
బాబు ఎప్పుడు బాబే. యాక్చువల్గా నేను ఒక Mahesh Babu ఫ్యానే.
ఓ
ఈసారి మాత్రం సంక్రాంతి దద్దరిల్లిపోతుంది.
దద్దరిల్లిపోతుంది. ఓకే, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయింది అసలు, వింటేజ్ బాబుని చూసినట్టుంది.
<laughs> సాంగ్ ఎలా ఉంది? కుర్చీ మడత పెడితే సాంగ్.
అది నెవర్ ఎక్స్పెక్టెడ్ అట్లాంటి పాట మళ్ళీ అంటే చాలా చాలా రోజుల తర్వాత చూసాం Mahesh Babu అంత డాన్స్ వేయడం.
అవునా? Sreeleela ని డామినేట్ చేశారంటారా అయితే ఆ సాంగ్లో?
మహేష్ బాబుని ఎవరు డామినేట్ చేయలేరు.
As a Mahesh Babu fan నేను అంతకు మించి ఏం చెప్పలేను.
ఫైనల్గా హిట్టే అంటారా అయితే?
హిట్ ఏంటి, బొమ్మ అదిరిపోద్ది అంతే.
బొమ్మ అదిరిపోద్ది. ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్ సీన్స్ అంటే మళ్ళీ ఒక పోకిరి వెంకటేష్ చూసినట్టుగా అనిపించింది.
మదర్ క్యారెక్టర్ రమ్యకృష్ణ గారు చేశారు కదా, అది ఎలా అనిపించింది?
ఫస్ట్ రమ్యకృష్ణని చూడగానే పెద్ద స్కెచ్చే మూవీలో పెద్దదే ఉంది అని, పెద్ద ట్విస్టే ఉంది అనుకున్నాను. ఓకే.
ఫైనల్గా అయితే సంక్రాంతికి వచ్చే మూవీస్లో ఇది హిట్టే అంటారా?
హిట్ అవ్వడం ఏంటి, బ్లాక్ బస్టర్ అవుతుంది.
బ్లాక్ బస్టర్.
వెయిట్ చేస్తున్నాం టికెట్స్ ఎప్పుడు ఓపెన్ అవుతాయా అని.
అవునా?
Okay.
Okay okay, thank you, thank you so much.
Hi అక్క.
Guntur Kaaram trailer చూసారా?
చూసామక్క, చాలా బాగుంది అక్క.
చాలా బాగుందా?
అక్క.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది?
ఎక్సలెంట్ అక్క, అసలు అనుకోలేదు ఇంత బాగుంటుందని.
సాంగ్ ఎలా అనిపించింది కుర్చీ మడత పెడితే?
మొత్తం Sreeleela నే డామినేట్ చేసేసారు అక్క.
అవునా?
ఆ సాంగ్తోని కుర్చీ తాత కూడా మొత్తం ఫేమస్ అయిపోయాడు అక్క. మొత్తం అసలు ఆ లెవెల్కి ఎదుగుతుందని అనుకోలేదు అక్క.
ఫైనల్గా హిట్టే అంటారా సంక్రాంతికి వచ్చే మూవీస్లో?
హిట్ అక్క, చాలా బాగుంది మూవీ అయితే.
రమ్యకృష్ణ గారి రోల్ ఎలా అనిపించింది? మదర్ క్యారెక్టర్ కదా అందులో.
అన్ని క్యారెక్టర్స్ అన్నీ బాగున్నాయి అక్క. మొత్తం ఇప్పుడు మూవీ ఫెస్టివల్కి అయితే మొత్తం బాక్స్ బద్దలు అయిపోద్ది అక్క.
అంటే చాలా మూవీస్ వస్తున్నాయి కదా హనుమాన్ అవన్నీని, కానీ అవన్నిటికంటే ఇదే హిట్ అవుతుంది అంటారా?
ఎంతైనా Mahesh Babu ఫ్యాన్స్ కదా అక్క, ఉంటారక్క.
ఫైనల్గా హిట్టే అంటారు.
హిట్ అక్క, బాగుంటుంది అక్క మూవీ.
ఫైట్ సీన్స్ ఎలా అనిపించాయి?
ఫైట్ సీన్స్ అంటే ఇంకా చెప్పవసరం లేదు అక్క. ఆ మూవీలో 3D థియేటర్లో చూస్తే మాత్రం వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్ అక్క, బాగుంటుంది. ఆ మూవీ వల్ల మొత్తం కుర్చీ తాత లెవెలే మారిపోయింది అక్క. అతను కూడా రివ్యూ ఇచ్చాడు అనుకుంటా అక్క, కుర్చీ తాత కూడా బాగుంది అక్క.
Okay, thank you, thank you so much. Guntur Kaaram trailer చూసారా?
చూశాను, చాలా బాగుంది, సూపర్,
ఎలా అనిపించింది? చాలా బాగుంది. కుర్చీ మడత పెడితే సాంగ్ ఎలా ఉంది?
మస్తు ఉంది. డ్యాన్స్ బాగా చేశారు ఇద్దరు,
Mahesh Babu గారు డామినేట్ చేసినట్టు అనిపించిందా Sreeleela కి?
ఈక్వల్గా చేశారు.
ఈక్వల్గా చేశారు. ఓకే, ఫైట్ సీన్స్ ఎలా అనిపించాయి?
చాలా బాగుంది,
చాలా బాగుంది ఫైట్ సీన్స్.
చాలా బాగుంది,
మదర్ క్యారెక్టర్ చేశారు కదా రమ్యకృష్ణ గారు, అది ఎలా అనిపించింది ఆ రోల్?
బాగుంది,
బాగుందా? ఫైనల్గా సంక్రాంతికి వచ్చే మూవీస్లో హిట్టే అంటారా?
ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుంది.
ఖచ్చితంగా blockbuster. Thank you, thank you. Hi అండి, Guntur Kaaram Trailer చూసారా?
హాయ్. ఆ! చూసాను.
ఎలా అనిపించింది?
చాలా బావుంది.
చాలా బాగుంది.
వావ్!
Mahesh Babu గారి లుక్ ఎలా అనిపించింది?
ఆయనదైతే సూపర్ లుక్.
ఆ సాంగ్ ఎలా అనిపించింది కుర్చీ మడత పెడితే సాంగ్?
అబ్బా! చాలా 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 బావుంది.
Sreeleela ని డామినేట్ చేశారంటారు అయితే Mahesh Babu గారు?
ఓహ్! ఓహ్!
డామినేట్ చేశారు.
డామినేట్ చేశారు.
ఫైటింగ్ సీన్స్ ఎలా ఉన్నాయి?
ఫైటింగ్ సీన్స్ అయితే ఇంక చెప్పక్కర్లేదు. ఆయన చేశాడు అంటే ఫైటింగు సూపర్‌గా చేస్తాడాయన. ఆ!
మదర్ క్యారెక్టర్గా రమ్యకృష్ణ గారు చేశారు కదా, ఆ రోల్ ఎలా ఉంది?
ఆవిడది ఆవిడది ఇంకైతే చెప్పక్కర్లేదు. 'బాహుబలిలో' ఆవిడది ఎలా ఉందో ఇక్కడ కూడా అంతే టాలెంట్ చూపించిందావిడ.
బాగా అనిపించింది. ఓవరాల్గా సంక్రాంతికి వచ్చే మూవీస్లో హిట్టే అంటారా?
Super duper hit.
Blockbuster అయితే.
Blockbuster.
Thank you, thank you so much. Guntur Kaaram trailer చూసారా?
చూశాను, చాలా బాగుంది.
ఎలా అనిపించింది? Mahesh Babu గారి డాన్స్ ఎలా అనిపించింది కుర్చీ మడత పెడితే సాంగ్లో?
మాస్ బాగుంది.
మాస్. Sreeleela కి డామినేట్ చేశారు అనిపించిందా?
ఎవరు డామినేట్ చేయలేరు మహేష్ బాబుని. Mahesh Babu అందరిని డామినేట్ చేస్తాడు.
అవునా? ఓకే. ఫైట్ సీన్స్ ఎలా అనిపించాయి?
అవి కూడా మాస్ బాగుంది.
Background music
Background music better,
బాగానే ఉందంటారు.
బాగానే ఉంది.
ఓకే. రమ్యకృష్ణ గారి రోల్ ఎలా అనిపించింది, మదర్ క్యారెక్టర్?
అది కూడా పర్వాలేదు, బాగానే ఉంది.
బాగుందా? ఓకే. ఫైనల్గా హిట్టే అంటారా సంక్రాంతికి వచ్చే మూవీస్లో?
అంతే ఫిట్టే, ఇంకా రికార్డ్స్ అన్నీ బ్రేక్ అవుతాయి.
Okay, thank you, thank you. Guntur Kaaram trailer చూశాను, చాలా బాగా అనిపించింది. Mahesh Babu గారు Sreeleela చాలా కాంబినేషన్ అయితే ఇద్దరిది అదిరిపోయిందనే చెప్పాలి. ఇంకా Trivikram Mahesh Babu కూడా కాంబినేషన్ చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే తమన్ అదరగొట్టేశారనే చెప్పాలి. ఇంకా ఫైనల్గా అయితే సంక్రాంతికి వచ్చే మూవీస్లో Guntur Kaaram అయితే హైలైట్. ఇంకా మెయిన్ ఇందులో స్పెషల్గా చెప్పాలి అంటే గుంటూరు కారంలో కుర్చీ మడత పెడితే సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్కి డ్యాన్స్ వేస్తారు కదా Mahesh Babu, Sreeleela నే డామినేట్ చేసేటట్టు ఉంది అసలు. ఫైనల్గా ఓవరాల్గా చూసుకుంటే చాలా బాగుంది. మెయిన్ ఏంటి అంటే రమ్యకృష్ణ మదర్ రోల్ చేశారు కదా, రమ్యకృష్ణ గారి గురించి ఇంక చెప్పవసరం లేదు. ఎందుకంటే బాహుబలి చూసుకున్న ఎన్ని మూవీస్ చూసుకున్నా మదర్ రోల్గా రమ్యకృష్ణ గారు ఉన్నారు అంటే ఆ మూవీ హిట్ అనే చెప్పుకోవాలి. వా, వెరీ నైస్, చాలా బాగుంది.